నమస్తే, నేను మీ ఎస్ఎస్వి భాస్కర్ రావు. మీరు చూస్తున్నది ఫెడరల్ ఆంధ్రప్రదేశ్. ఫ్లెమింగో ఫెస్టివల్ సంబంధించి Sullurpet నుంచి ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ అందిస్తున్న ప్రత్యేక కథనం. విదేశీ వలస పక్షులకు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలతో స్వాగతం పలికారు. వారికి ఓ ప్రత్యేక ఉత్సవం కూడా నిర్వహిస్తున్నారు. Sullurpet కేంద్రంగా విస్తరించిన నేలపట్టు, పులికాట్ సరస్సు, బీవీపాలెం, మరో దీవి ఇక్కడ కేంద్రంగా ఉంటే ఈ విదేశీ పక్షులకు పండుగ నిర్వహించడం అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా నాంది పలికారు. ఈ కార్యక్రమానికి సంబంధించి నాలుగేళ్ల పాటు మొదట్లో జరిగినప్పటికీ ఆ తర్వాత ఈ కార్యక్రమం వాయిదా పడింది. ప్రకృతి Sullurpet కు సమీపంలో నేలపట్టు, అలాగే పులికాట్ సరస్సు, ఆ తర్వాత సమీప ప్రాంతాల్లో సైబీరియా పక్షులకు పులికాట్ ప్రాంతం నిలవగా ఉంటే ఈ ప్రాంతంలో ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించడానికి తిరుపతి జిల్లా యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ప్రకృతి అలాగే జీవ వైవిధ్యానికి ప్రధాన కీలక పాత్ర వహించే అటవీ శాఖ ఈ కార్యక్రమానికి నాంది పలికితే, ఈ కార్యక్రమాన్ని ప్రమోట్ చేయడానికి ఏపీ పర్యాటక శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఇది వీటితో పాటు అనేక ప్రభుత్వ శాఖలను సమన్వయం చేయడం ద్వారా Sullurpet లో ఈరోజు అంటే శనివారం ఉదయం Flamingo Festival two thousand twenty సిక్స్ని hot బెలూన్ను ఆకాశంలోకి ఎగరవేయడం ద్వారా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వెంకటేశ్వర్ ఈ కార్యక్రమానికి నాంది పలికారు. దీంతో పాటు నేలపట్టు అలాగే పులికాట్ సరస్సులో విదేశీ పక్షులను వీక్షించడానికి బీవీపాలెం వద్ద పడవల్లో విహరించడం ద్వారా విదేశీ విహంగాలను ఏ విధంగా అక్కడ సందడి చేస్తున్నాయో స్వాగతించ ఆస్వాదించడానికి అటవీ శాఖ అలాగే తిరుపతి జిల్లా యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమం ఇలా ఉంటే ప్రస్తుతం మనం Sullurpet లో ఉన్నాం. ఈ Sullurpet లో అటవీ శాఖ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ స్టాల్ మొత్తం Sullurpet పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక జీవ వైవిధ్య కేంద్రాలను ఇక్కడ ఆవిష్కరింపజేసింది. ఈ కార్యక్రమానికి సంబంధించి డిఎఫ్ఓ రేవతి ఏమంటున్నారంటే, Sullurpet అటవీ శాఖ సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మొత్తం నేలపట్టు, బీవీపాలెం, పులికాట్ సరస్సును ఇక్కడ ఆవిష్కరించారు. అంటే ఈ ప్రాంతంలో ఎలాంటి సైబీరియా పక్షులు విహరిస్తున్నాయి, వీటి నేపథ్యం ఏంటి, ఇక్కడికి రావడానికి ఎంత మేరకు ఇక్కడ శ్రమిస్తాయి, ఎన్ని గంటలు ఇక్కడ ప్రయాణం చేసి ఇక్కడ సందడి చేస్తున్నాయనే వాతావరణాన్ని అటవీ శాఖ ప్రత్యేక స్టాల్ ద్వారా ఇక్కడ ఏర్పాటు చేసింది.
So here Sullurpet, every year we celebrate here Flamingo Festival. Not only Forest Department, District Administration along with other departments, with main uh, partners as Tourism and Forest Department. The Flamingo Festival will be celebrated two to three days. So this year it was uh, initially thought it's for two days and now it's extended to three days. So like different venues uh, have been selected. So one, uh, one of the main venue is the Sullurpet uh, College Ground stall where we are standing right now. Here uh, all the government departments will have a st- uh, specific stalls allotted to them where they, they depict the work uh, doing by the department. So here in Forest Department stall, where we had shown the Pulicat ecosystem model, Pulicat Lake, the shape of the lake along with the Shar Island and also the coastal stretch, and the Nelapattu. Nelapattu where the, the pelicans which breed and nest on the Barringtonia trees have also been showed. And apart from this, the different activities of forest department, the plantation, the plantation activities and the research, the protection, so turtle conservation, olive ridley turtle conservation and publicity awareness as a part of conservation education and research program. So these are the activities uh, specifically done by Wildlife Division of uh, Pulicat of Sullurpet, where we manage Pulicat Bird Sanctuary and Nelapattu Bird Sanctuary. So in this stall we have depict, depicted these elements.
చేసింది. ఇదే నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించడానికి Sullurpeta కాకుండా తిరుపతి, నెల్లూరు సమీప ప్రాంతాల నుంచి కూడా భారీగా సందర్శకులు తరలివచ్చి ఇక్కడ ప్రకృతిని అలాగే ఫ్లెమింగో ఫెస్టివల్ను ఆస్వాదించడానికి ప్రత్యేక ఆసక్తి కనబరుస్తున్నారు. దీనికి సంబంధించి ఓ విద్యార్థిని మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈ ఫెస్టివల్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది, దీంతో మేము అనేక పాఠాలు నేర్చుకున్నామని చెబుతున్నారు. విదేశీ పక్షులకు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలతో స్వాగతం పలికిన తిరుపతి జిల్లా యంత్రాంగం ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది.
ఫ్లెమింగోలే ఎగిరి వచ్చి నృత్యం చేసినట్టుగా చిన్నారులు అభినయం చేశారు. మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అమ్మా, గైడ్ టీచర్స్ కి, స్కూల్ కి అందరికీ విషెస్.
దీంట్లో భాగంగానే విదేశీ పక్షులకు ఈ ప్రాంత సంస్కృతి సంప్రదాయాలను వివరించే రీతిలో స్వాగతం పలుకుతున్నట్లు కూడా విద్యార్థులు ఆ కళారూపాల్లో వచ్చి మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి విఎన్ మస్తానయ్య గారు, డైరెక్టర్ సిమ్యాక్ డైరెక్టర్ వారికి నమస్కారాలు అందిస్తున్నాం.
Sullurpet జిల్లా పరిషత్ హై స్కూల్ వేదికగా ప్రారంభమైన ఈ ఉత్సవం ఈరోజు, రేపు, ఎల్లుండి అంటే పన్నెండవ తేదీ వరకు మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్విఘ్నంగా నిర్వహించడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి.
ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ మన గౌరవ జిల్లా విద్యాశాఖ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఏంటి బాసు సంగతి from three school sir.
అంతేకాకుండా Sullurpeta నుంచి అటు నేలపట్టు, బీవీపాలెం, ఇరకందీవి వద్దకు వెళ్ళడానికి కూడా టూరిజం శాఖ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. విద్యార్థుల కోసం ఉచితంగా ఈ నడిపే బస్సుల్లో రో రోజుకు మూడు వేలు అంటే ఈ ఉత్సవాలు ముగిసే నాటికి పదివేల మంది విద్యార్థులకు సందర్శనకు అవసరమైన ఏర్పాట్లు చేయడంలో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వెంకటేశ్వర ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు.
Okay మా, thank you
అంతేకాకుండా బీవీపాలెం వద్ద బోటింగ్ షికారు కోసం అక్కడ మత్స్యకారులకు ఉపాధి కల్పించే విధంగా Boating సదుపాయానికి వంద రూపాయల టికెట్ కూడా ఏర్పాటు చేశారు.
sir. Next three school sir. మన శివశంకర వరప్రసాద్ నుంచి సాంగ్ తీసుకొచ్చారు సార్ వాళ్ళు.
ఈ కార్యక్రమాలన్నింటినీ ఏపీ పర్యాటక శాఖ, ప్రత్యేకంగా తిరుపతి జిల్లా యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
మన శివశంకర వరప్రసాద్ మాస్టర్ మెగాస్టార్ ఎంతమందికి ఇష్టం?
సందర్శకులను ఆ ప్రాంతానికి తరలించడంతో పాటు తిరిగి Sullurpeta కు తీసుకురావడం ద్వారా వారి స్వప్రాంతాలకు వెళ్ళడానికి కూడా అవసరమైన రవాణా సౌకర్యాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
పండక్కు వస్తున్నారు. పండగ కన్నా ముందే ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ వస్తున్నారు మన శివశంకర వరప్రసాద్లు.
అంతేకాకుండా అనేక ప్రాంతాల నుంచి Sullurpeta, నేలపట్టు, బీవీపాలెం, పులికాట్ సరస్సు ప్రాంతాలకు వెళ్లే యాత్రికులకు, సందర్శకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రవాణా కష్టాలకు తీర్చడానికి తిరుపతి జిల్లా పోలీసు యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
చూద్దాం వాళ్ళ అల్లరిని, వాళ్ళ అల్లరిని ఎలా ఉంటుందో చూద్దాం ఈ పాటలో.
రవాణా సదుపాయాలను ఉపయోగించుకుంటూ ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు యాత్రికులను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉంటే జీవ వైవిధ్యానికి ప్రధానంగా నిలయమైనటువంటి అటవీ శాఖ ఈ కార్యక్రమ పర్యవేక్షణకు కీలక పాత్ర వహిస్తుంటే, దీనితో పాటు అనేక స్టాల్స్ను ఏర్పాటు చేయడం ద్వారా విజ్ఞానాన్ని పంచడంతో పాటు వేదికను కూడా ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జిల్లా పరిషత్ హై స్కూల్ Sullurpeta ప్రధాన కేంద్రంగా మారింది.
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సగర్వంగా సమర్పిస్తున్నటువంటి flamingo festival అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇది Sullurpeta లో two thousand twenty six Flamingo festival ప్రారంభానికి సంబంధించిన విశేషాలు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో S S V Bhaskar Rao, Federal correspondent, Sullurpeta.
పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గౌరవ DE.